పనికి మాలినటువంటి విషయాలే లేని అతి పవిత్రమైనటువంటి స్థలం. ఖరీదెంత? నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఈ లోకం మొత్తం అమ్మినా, ఈ విశ్వాన్ని మొత్తాన్ని అమ్మినా స్వర్గంలో ఒక కొరడా పెట్టుకునేటువంటి చోటు కూడా మీరు కొనలేరు. ఇప్పుడు వలందపాలెంలో ఉందండి, ఇక్కడ సెంటు ఒక రేటు ఉంటుంది. అదే కోనేరు సెంటర్లో ప్లేసు ఎక్కడ తవ్వినా మట్టే వచ్చేసి, ఎక్కడ తవ్వినా మట్టే వచ్చింది. పల్లెటూళ్ళలో 10 ఎకరాలు అమ్మితే ఇక్కడ ఒక సెంటు స్థలం వచ్చింది అంతే. అంతేనా కాదా? అదే అక్కడ మట్టే కదండి, ఇక్కడ మట్టే కదండి అంటే బంగారం ఏమి రాదు ఇక్కడ తవ్వినా కానీ. ప్రదేశాన్ని బట్టి, ప్రాంతాన్ని బట్టి, అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని బట్టి వాల్యూస్ పెరుగుతూ ఉంటాయి. స్వర్గం యొక్క విలువ ఈ లోకం మొత్తం అమ్మిన నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, స్వర్గంలో డస్ట్ బిన్ పెట్టుకునేంత చోటు కూడా మీరు కొనలేరు లోకం మొత్తం అమ్మిన. సుబ్హానల్లాహ్. మరి ఆ అమూల్యమైనటువంటి ఆ జీవితం, వెలకట్టలేని విలువ కలిగినటువంటి ఆ స్వర్గం కావాలా? త్రుటిలో ప్రాణాలు జారిపోయిన తర్వాత లోకం మొత్తం నిన్ను పంపివేసేటువంటి అనిశ్చితమైనటువంటి ఈ ప్రాపంచిక జీవితం కావాలా? ఏదో డిసైడ్ చేసుకో.